ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2024 జనవరి 26 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు చేసేటువంటి పనుల్లో వచ్చిన అవాంతరాలు మరియు సమస్యల నుండి బయటపడతారు. వృత్తి ఉద్యోగపరమైన విషయాల్లో అనుకున్న విధంగా ఫలితాల్ని పొందుతారు. అలాగే పరిపూర్తిగా లక్ష్యాలని సాధిస్తారు. వ్యాపార పరంగా క్రమంగా లాభాల్ని సాధిస్తారు. టీవీ మీడియా రంగాల వారికి కూడా చాలా బాగుంటుంది. మంచి హోదా కలిగిన వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఇంకా వ్యవసాయ రంగానికి సంబంధించిన వారికి పరిస్థితులు చాలా బాగుంటాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. దూరపు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అన్నటువంటి పనిని అనుకున్న విధంగా సమయానికి పూర్తి చేసే అవకాశం ఉంది. మీకు మీరే సాటి అనే విధంగా ఈ రోజు ఉంటుంది. మీ ప్రవర్తన మెరుగుపడుతుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంకా ఎప్పటి నుండో ఉన్న దీర్ఘకాలిక రుణాలన్నీ తీర్చే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే ఈ రోజు సాయంత్రం కాలం దాటిన తర్వాత ఆరోగ్యం కొద్దిగా చెడిపోయే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణనాయక అష్టకాన్ని పారాయణం చేయండి మరియు ఇష్టదైవ ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.